ప్రభుజీ అన్నారు కదా అసలు కర్మ సిద్ధాంతం అంటే ఏంటి ఏం అసలు మనం చెయ్యండి మనకి రాదు మనం చేసింది తప్పకుండా మనకు వస్తుంది ఇదే కర్మ సిద్ధాంతం ఎవ్రీ యాక్షన్ హాస్ ఈక్వల్ అండ్ ఆపోజిట్ రియాక్షన్ ఓకే ఓకే ఇలా అయితే ఈ లా ఉందో అదే కర్మ సిద్ధాంతం అంటే నువ్వు చేసింది ఏదైనా సరే ఆ యొక్క ఫలితం నుంచి తప్పించుకోలేవు తర్వాత ఏదైతే నువ్వు చేసావో దాని నుంచి తప్పించుకోలేవు మొన్న అయింది నీకు ఈ రోజు వస్తుంది ఈ రోజు చేసిన దానికి రేపు వస్తుంది ఇదే కర్మ సిద్ధాంతం అంటే కాబట్టి ఎప్పుడు ఇది మన మనసులో ఉండాలి అరే ఈ రోజు నాకేదన్నా బాధ ఉంటే నేను ఏదో చేశానేమో కాబట్టి ఏదో చేశాము అయిపోయింది ఈ రోజు ఈ కష్టం వచ్చింది కృష్ణ నువ్వు నాకు శక్తి నువ్వు ఈ కష్టాన్ని ఎదుర్కోవడానికి ఈ ఇప్పటి నుంచి నేను ఇలా ఇలానే మంచిగా ఉంటాను ఎప్పుడూ అధర్మం వైపు వెళ్లకుండా ఉంటాను స్వామి నువ్వే రక్ష అని ఆ ధర్మ చింతన ముందుకు తీసుకెళ్ళటం ఇప్పుడు కానీ మనం ఆ ధర్మ సంకల్పం అండి రేపటి రోజున మరి చాలా మంది రేపు ఎవరు చూసారో లేదో అయ్యా రేపు ఎవరు చూసారో లేదో అని కానీ మీ పిల్లవాడు చెప్పి నేను ఇప్పుడు కష్టపడను రేపు నాకు ర్యాంక్ వచ్చాక నాకు ప్లేస్మెంట్ వస్తుందో లేదో నాకు ఏం గ్యారంటీ ఉంది కాబట్టి నేను చదవను అన్నాడు అనుకోండి ఏం చెప్తారు మీరు నానా నువ్వు ప్లేస్మెంట్ గురించి బాధపడకు ఫస్ట్ నీ కర్తవ్యం చదవటం నువ్వు చదువు దాని తర్వాత నీకు వస్తే వస్తుంది నీ జీవితం సెటిల్ అవుతుంది అంతే కదండి మనం కూడా లేదు రేపు రొద్దున ఎవరు చూసారు స్వర్గాన్ని నరకాన్ని కాబట్టి నేను ఇప్పుడు ధర్మాచరణ చెయ్యను అని అంటే మీ పిల్లవాళ్ళు కూడా ఎక్కడైతే చదవను అని అంటారో అలానే మనం కూడా చాలా మంది అండి పెద్దవాళ్ళు పిల్లలకి మాత్రం మంచి నీతులు చెప్తారు కానీ వాళ్ళ దగ్గరకు వచ్చేసరికి వాళ్ళు ఆచరించడానికి రెడీగా ఉండరు అనమాట కాబట్టి మీరు ఒక్క విషయాన్ని ఆలోచించండి మీరు ఏం చెప్తున్నారో అది మీరు ఫాలో అవుతున్నారా పెద్దలు ఫాలో అవుతేనే అది పిల్లలు ఆచరిస్తారు లేకపోతే ఆచరించరు పిల్లలకి స్కూల్ ఎలానో మనకి భగవంతుడి యొక్క సృష్టి చేసిన ఈ ధర్మం అలాంటి కాబట్టి ఈ రెండిట్లో మనం చాలా జాగ్రత్తగా ఉండాలి ప్రభుజీ చాలా మంది ఏ పని చేయాలన్నా కూడా ముందు వెనక ఆలోచించి ప్రతిది జ్యోతిష్యాన్ని పట్టి ఆ దాని ప్రకారంగానే పనులు చేస్తూ ఉంటారు నిజంగా జ్యోతిష్యాన్ని నమ్మొచ్చు అంటారా జ్యోతిష్యం హండ్రెడ్ పర్సెంట్ కరెక్టే కానీ జ్యోతిష్యాన్ని నువ్వెంత సీరియస్ గా తీసుకోవాలి అది ఆలోచించాల్సిన విషయం జ్యోతిష్య శాస్త్రం అది శాస్త్రం ఎప్పుడూ కూడా కరెక్టే కానీ మనకి ఎంత అవసరం అది ప్రతిరోజు ప్రొద్దులు లేవంగానే ఫలాలు ఏమైపోయాయి అని కొంతమంది చదువుతూ ఉంటారు ప్రతి చిన్న విషయానికి ఈ రోజు ఏమైంది ఈ రోజు ఎలా ఉంది ఆ రోజు ఎలా ఉంది సండే పేపర్ పేపర్లో వచ్చిందక ఈ వారం ఎలా ఉండబోతుంది ఇవన్నీ నీకు అవసరం లేదయ్యా నువ్వు ధర్మాచరణ చెయ్యి భగవంతుడు పట్ల నమ్మకం పెట్టుకో ఆయన చూసుకుంటాడు భక్తులు ఎవరు కూడా భగ అలాంటి విషయాలను సీరియస్ గా తీసుకోరండి ఎందుకంటే బృందావనంలో ఒక భక్తులు ఉన్నారనమాట ఆయన అంటారు మొత్తం అన్ని గ్రహాలు నీకు అనుకూలంగా ఉండి నువ్వు కృష్ణ భక్తుడివి కానీ అవ్వకపోతే అన్ని గ్రహాలు అనుకూలంగా ఉండి నీకేం లాభం తర్వాత అంటాడు అన్ని గ్రహాలు ప్రతికూలంగా ఉండి కానీ నువ్వు కృష్ణ భక్తుడు అయితే ఏవి నిన్ను ఏం చేయలేవు ఎందుకంటే భగవంతుడు అలాంటి రక్షణ ఇస్తాడు అనమాట భగవంతుడి దగ్గర ఆ శక్తి ఉన్నది కాబట్టి మనము దేన్ని ఎంత సీరియస్గా తీసుకోవాలి మనకి కావాల్సినది ఆధ్యాత్మికత భక్తి భగవంతుడి గురించి విన్నామా భాగవత రామాయణాదులు శ్రవణం చేశామా స్వామికి ఆరాధన చేసుకున్నామా ఆలయానికే వెళ్ళామా గోసేవ చేశామా ధార్మికంగా ఉన్నామా ఎవరికి ఏం చెడు చేయలేదా మంచి అందరి గురించి కూడా మంచి ఆలోచిస్తున్నామా ఒకళ్ళతో మంచిగా మాట్లాడుతున్నామా ఎవరికి చెడు చేయట్లేదా ఇంతవరకు నీ ఆలోచన ఉంటే సరిపోతుందండి ఈ ధర్మ చింతన మనకు కావాలి అంతేకాని ఏమవుతుంది నా ఏంటి ఇదేంటి ఇప్పుడు అంత పిచ్చి జనాలకు ఎలా పెరిగిపోయిందంటే ఒకడే ఒకళ్ళు అంటారు ఈ ఉంగరం పెట్టుకోమంటారు ఒకళ్ళు అంటారు ఇలా నీ పేరు రాయంటారు ఒకళ్ళు అంటారు నీ పేరులో ఏ ఏ ఏ ఎక్స్ట్రా రాయమంటారు ఇవన్నీ ఎంత ఇవన్నీ ఏంటి మారిపోయాయి ఇవన్నీ మార్చుకొని నీ ఆచరణ కానీ మారకపోతే నీ థింకింగ్ కానీ మారకపోతే నీ ధర్మం పట్ల ఉండే అనిరుక్తి కానీ పెరగకపోతే ఇవన్నీ చేసి ఏం లాభం కాబట్టి మనం ఎసెన్స్ ఆఫ్ ధర్మ భగవంతుడి ఆరాధన సవైపుంసాం పరో ధర్మో ఎతో భక్తిర్ అదోక్షజే అటువంటి స్వామిని ఆశ్రయించడంలో మన టైం పెట్టాలి కానీ ఇలాంటి చిన్న చిన్నవి చూసుకోవటం వీటి కోసం మనం సమయాన్ని వేస్ట్ చేసుకోవటం చే మంచిది కాదు జ్యోతిష్యం కరెక్టా హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ నీకెంత కావాలి అది నువ్వు ఆలోచన చేసుకో పెళ్లి చేసుకోవాలి ప్రవేశం చేసుకోవాలి ఏదైనా పెద్ద పెద్ద ఉంటే అప్పుడు మీరు చూడాలి ముహూర్తం వివాహం చేసుకోవటం కానీ లేదా ఏమంటాం మన ప్రవేశ అది పెద్ద పెద్ద కార్యములకి చూసుకొస్తారు ప్రతిరోజు ప్రతి క్షణం ప్రతీవారం ప్రతీ నెల చాలా మందికి పొద్దున్నే చూడండి ఇలాంటి పిచ్చి పనులు ఆపాలి ప్రొద్దున పూట లేచి భగవంతుడి దగ్గరికి వెళ్ళి భగవంతుడికి నమస్కారం చేసి జపం చేసుకొని ధ్యానం చేసుకొని ఆలయానికి వెళ్ళి దర్శనం చేసుకొని భగవత్ చిత్రంలో ఉండండి రోజులో ఏ కష్టం వస్తుందో దాన్ని ఎలా ఎదుర్కోవాలో ఆ శక్తిని వస్తుంది అంతేకాని జో ఏమున్నాయి రాశి ఫలాలు చదవటం వల్ల ఏం ఏమవ్వదండి కాబట్టి సొల్యూషన్ పైన కాన్సన్ట్రేట్ చేయండి ప్రాబ్లం కోసం విశ్లేషణ చేయకూడదు ఓకే ప్రభుజీ చాలా మంది ఇంట్లో నెగిటివ్ ఎనర్జీస్ ఉన్నాయి దయ్యాలు తిరుగుతున్నాయి లేదంటే ఎవరైనా ఒక పర్సన్కి దయ్యం పట్టింది అని చెప్పి చాలా మంది ఎవరు ఇట్లా పంతుళ్ళు అట్లాంటి వాళ్ళ దగ్గరికి మాంత్రికుల దగ్గరికి తీసుకెళ్లడము వాళ్ళు వదిలిస్తారని చెప్పటము ఆ దయ్యం వీళ్ళని చాలా పీడిస్తుంది అని చెప్పి చెప్పడం ఇలాంటివి చాలా వింటుంటాము సహజంగా ఇదంతా నిజమే అంటారా ప్రభుజీ అసలు దయ్యాలు అనేవి ఉన్నాయంటారా ఆత్మలు దయ్యాలు ఇవన్నీ ఉన్నాయండి అది లేవు అని చెప్పలేము ఉన్నాయి తప్పకుండా ఎలా అయితే మీరు నెగిటివ్ ఎనర్జీ అంటారు కదా నెగిటివ్ ఎనర్జీ ఎక్కడికి వస్తుందో తెలుసా అండి నెగిటివ్ పీపుల్ దగ్గరికి వస్తుంది ఎవరైతే ఎమోషనల్గా ఎవరైతే స్పిరిచువల్గా ఎవరైతే ఫిజికల్గా వర్నలబుల్గా ఉంటారో వాళ్ళ దగ్గరకు వస్తుంది ఎవరైతే ఇంట్లో భగవద్ ఆరాధన ఉండదో పూజ రూమ్లో ఏమీ లేకుండా పూ చాలామంది ఇప్పుడు మాకు చాలా విచిత్రం అనిపిస్తుంది కొన్నిసార్లు మాకు ఈ ఇంటర్నెట్లో వీడియో చూసినప్పుడు వీళ్ళు చర్చ్లో ఉండే వాళ్ళందరూ దయ్యాలను వదిలిస్తూ ఉంటారనమాట మాకు చాలా ఆశ్చర్యం ఏంటంటే వీళ్ళకే ఎందుకు దయ్యాలు పడుతున్నాయి అని కాబట్టి ఎందుకు దయ్యాలు ఎవరెంటే పర్సనాలిటీస్ లోకి వెళ్తాయో తెలుసండి ఎవరైతే క్లీన్లీనెస్ మెయింటైన్ చేయరు ఓకే ఎవరైతే సమయానికి స్నానం చేయటం కానీ సమయానికి శుచిగా శుభ్రంగా ఇల్లు శుభ్రంగా ఉంచుకోవటం కానీ దేవాలయంలో భగవంతుడి యొక్క మూర్తులకి చక్కగా ఆరాధన చేసి దూపం దీపం నైవేద్యం తోరణం ఉత్సవాలు పండగలు యజ్ఞాది యాగాదులు ఇవన్నీ ఉన్న చోట ఎప్పటికీ నెగిటివ్ ఎనర్జీ అనేది ప్రవేశించదు ప్రవేశించలేదు ఓకే కానీ ఎక్కడైతే జనాలు డిమ్గా డల్గా ఎటువంటి వైబ్రెన్స్ లేకుండా ఎప్పుడూ ఎమోషనల్ వర్నబుల్గా బాధల్లో ఉంటూ ఏ ఆధ్యాత్మికంగా లేకుండా ఇల్లంతా గందరగోళంగా చెత్త చెదారంతో ఎప్పుడైనా సరే స్టేల్ ఫ్రెష్ ఫుడ్ కాకుండా స్టేల్ ఫుడ్ బయట సోర్స్ తెలియని ఫుడ్ వాటిని తినటం వల్ల అలాంటి మెంటాలిటీస్ అలాంటి నెగిటివ్ ఎనర్జీ ఈజీగా ఇటువంటి నెగిటివ్ ఎన్వార్న్మెంట్లోకి వచ్చేస్తుంది అనమాట ఓకే కానీ ఎప్పుడైతే మనం వైబ్రెంట్గా నామ చక్కగా బొట్టు పెట్టుకొని చక్కగా మంచిగా సాంప్రదాయంగా రెడీ అయ్యి చీర సాంప్రదాయం మన మన సాంప్రదాయం మన చీర అండి భారతీయత మగవాళ్ళు అయితే దోతి కుర్తా ఇంతకుముందు ఉండేది శిఖా ఎంత చక్కగా బొట్టు పెట్టుకొని చక్కగా అలంకరణ చేసుకొని ఇంట్లోకి వెళ్ళంగానే అసలు ఆ ధూపం యొక్క సువాసన వచ్చి చక్కగా పసుపచ్చతో మన గడప నుంచి స్టార్ట్ చేస్తే పైన తోరణం కింద ముగ్గులు అసలు ఒక సనాతన సాంప్రదాయం ఒక హిందూ యొక్క ఇంటికి వెళ్తే ఏ దయ్యం అలాంటి ఇంట్లోకి వెళ్ళగలుగుతుంది చెప్పండి మన సినిమాలలో మీరు చూసే ఉంటారు దయ్యాలు ఎక్కడ ఉంటాయి పాతబడ్డ బంగ్లాలలో ఎక్కడో క్లోజ్ చేసిన గెస్ట్ హౌస్ లలో ఉంటాయి అంతేనా నిజం ప్రభుత్వం ఏదైనా దేవాలయంలో దయ్యం ఉండటం మీరు చూసారా ఎక్కడైనా ఎందుకుండదు ఎందుకంటే అక్కడ భగవద్ ఆరాధన జరుగుతుంది కాబట్టి ఏ ఇంట్లో అయితే నిరంతర భగవద్ ఆరాధన ఉంటుందో ఏ ఇల్లు అయితే వైబ్రెంట్స్గా ప్ర ఇంటి బయట ముగ్గు నుంచి ప్రారంభమై ఇంటి లోపల దేవాలయంలో దీపము నిరంతరము కూడా ఉంటుందో భగవద్ ఆరాధన జరుగుతుందో భగవన్నామ జపం జరుగుతుందో శాస్త్రాన్ని పారాయణ చేస్తున్న విష్ణు సహస్రనామం హరే కృష్ణ మహామంత్ర కీర్తన యజ్ఞము యాగము ఉత్సవాలు చేస్తు అటువంటి ఇంట్లో అటువంటి వ్యక్తులకు ఎప్పుడూ రాలేదండి ఎవరైతే తన నుదుటిన తిలకాన్ని అలంకరణ చేసుకొని చక్కగా సాంప్రదాయంగా ఉంటారో శుచి శుభ్రత పాటిస్తారో చక్కగా ఆలయానికి వెళ్ళి గోసేవ చెప్పండి అలాంటి వాళ్ళకి ఎప్పుడైనా ఇలాంటి నెగిటివ్ ఎనర్జీ అటాక్ అవుతుందా అంటే అస్సలంటే అసలు కాదు ఎవరైతే గ్లూమీగా డిప్రెస్డ్గా ఏం లేకుండా ఏ వస్త్రాలు పడితే ఆ వస్త్రాలు వేసుకోవటం దేవుడు కొంతమంది ఆలయంలోకి వెళ్ళామనుకోండి ఇంట్లో పూజారూములోకి వెళ్ళామనుకోండి పండగ నుంచి పండగ మాత్రమే దీపం పెడతారు లేదా అస్సలు ఆ పూలు అలానే ఉంటాయి పదిహేను ఇరవై రోజుల వరకు అలాంటి ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ రాకపోతే ఇంకేమొస్తుంది చెప్పండి కాబట్టి నెగిటివ్ ఎనర్జీ ఉందా ఈ దయ్యాలు ఆత్మలు ఉన్నాయా ఉన్నాయి ఎవరి దగ్గరికి వెళ్తాయి అటువంటి మెంటాలిటీ ఉన్న వాళ్ళ దగ్గరికి మాత్రమే వెళ్తాయి మనం కానీ ఎప్పుడైతే మనకి రక్షణ అందుకే తులసి తులసిమాల వేసుకుంటాం తులసి మాల ఇప్పుడు చూడండి మేము నరసింహ కవచాన్ని ధరించామన్నమాట ఇవన్నీ నరసింహ ఆరాధన నరసింహ కవచాన్ని ఎప్పుడైతే మనం చేస్తామో ఎప్పుడైతే మనం భగవన్ నామ స్మరణ చేస్తామో తులసి మాల ధరించాలి తులసి మాల చాలా మంది ఇప్పుడు ధరిస్తున్నారు కానీ నియమాలను పాటించట్లేదు ఏంటి నియమాలు తులసిమాల వేయాలి అని అంటే మనము భగవత్ ప్రసాదాన్ని మాత్రమే నైవేదన చేసి తీసుకోవాలి మాంసాహారాన్ని తినకూడదు ఉల్లిపాయలు ఎల్లిపాయలు ముట్టుకోకూడదు ఇవన్నీ కూడా నెగిటివ్ థింగ్స్ అనమాట తామసిక రాజసీకమైన విషయాలు కాబట్టి ఇవి చక్కగా ఇవన్నీ మానేసాం అనుకోండి తులసిమాల ధరించడం అంటే ఏంటి అంటే చూపిస్తున్నాం అనమాట మా దగ్గర ఎటువంటి తామసిక రాజసీక ప్రవృత్తులు లేవు మేము సిద్ధ సాత్విక ప్రవృత్తిలో ఉన్నా దయ్యం అక్కడ నుంచి వచ్చింది కూడా టర్న్ తీసుకొని వెళ్ళిపోతుంది అనమాట కాబట్టి అది చాలా ముఖ్యం ఎప్పుడైతే మన ఆచరణ బాగుంటుందో ఎప్పుడైతే మనం ధార్మికంగా ఉంటామో ఎప్పుడైతే భగవద్భక్తులై ఉంటామో ఏ నెగిటివ్ ఎనర్జీ మనల్ని ఏం చేయలేదు ఓకే మొత్తానికి దయ్యాలు ఉన్నాయి మనం మంచిగా భక్తి పరంగా ఉండండి ధార్మికంగా ఉండండి